రైతు మిత్రులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ మనం ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి మనమైతే యూరియాతో కలిపి చల్లడానికి అలాగే గులికల్తో చల్లడానికి అలాగే మనం ఇసుకలో కలిపి చల్లడానికి ఇతరత్ర మనకు ఏదైతే ఉందో మనకు కాంప్లెక్స్ ఎరువులు ఈ డిఏపి కానీ ఇతరత్ర ఏవైనా కాంప్లెక్స్ ఎరువులతో కలిపి చల్లుకోవడానికి ప్రొడక్ట్స్ గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి మనకైతే ఫ్రెండ్స్ వరకు అయితే మరీ మరీ అడుగుతున్నారు అనమాట అన్న ఒక యూమికి కి సంబంధించినవి బెస్ట్ ప్రొడక్ట్స్ అయితే ఒక వీడియో చేయండి అని చెప్తున్నారు అన్నమాట వాళ్ళ కోసం అయితే నేను అయితే ఈ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి మీకు ఏదైనా డోల్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మనకైతే ఈ యూమిక్ యాసిడ్ మనం అయితే వరిలోనైతే ప్రధానంగా అయితే మంచి పోషకం అయితే చెప్పవచ్చు అనమాట ఈ యూమిక్ యాసిడ్ చల్లడం వల్ల ఏమవుతుందంటే మొక్కలో అయితే మంచి వేర్ల యొక్క గ్రోతింగ్ అయితే పెంచడానికి అయితే అవకాశం ఉంటుంది దీంతో పాటుగా ఏమవుతుందంటే వేర్ల యొక్క గ్రోతింగ్ పెరగడం వల్ల మొక్కలో సూర్యరశ్మిని తీసుకొని మనకు ఆహార వృద్ధిని అయితే పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది ఆహార వృద్ధి పెరగడం వల్ల మొక్కలో రోగనిరోధక శక్తి పెరిగి ఇతరత్ర వచ్చే తెగులను అయితే తట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అన్నమాట యూమిక్ యాసిడ్ గురించి మన తర్వాత అయితే పూర్తిగా డిస్కషన్ చేద్దాం ముందుగానైతే మనం అయితే ప్రొడక్షన్ గురించి అయితే తెలుసుకుందాం నెక్స్ట్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా వాడుతున్నటువంటి ప్రొడక్ట్స్ వచ్చేసి ఏంటంటే మహతీ వాళ్ళది మనకైతే మనకు యూమిక్ యాసిడ్ నైన్టీ నైన్ అలాగే అరశుద్ధి అనేది అయితే వాడడం అయితే జరుగుతుంది దీంట్లో అయితే మంచి న్యూట్రియన్స్ అయితే ఉండడం జరుగుతుంది ఏవైతే మనకు ఇప్పుడు ముందు చెప్పుకున్నట్లు యూమిక్ యాసిడ్ ఉండడం జరుగుతుంది సివిడ్ ఎక్స్ట్రాక్షన్ ఉండడం జరుగుతుంది మెయిన్ గా వచ్చేసి మనం అయితే యూమిక్ యాసిడ్ నైన్టీ నైన్ గురించి అయితే తెలుసుకుందాం ఈ మహతీ వాళ్ళది యూమిక్ యాసిడ్ నైన్టీ నైన్ అలాగే అరుడ శుద్ధి అనేది మీరైతే అంటే నెంబర్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది అవసరం ఉన్న రైతు మిత్రులైతే ఆర్డర్ చేసి అయితే తెచ్చుకోండి ఎందుకంటే ఈ ప్రొడక్ట్స్ అయితే దాదాపుగా మనకు మార్కెట్లో ఏవైతే ఆర్డర్ చేసుకున్న ప్రొడక్ట్స్ ఉన్నాయో ఆర్డర్ చేసుకున్న వాటిలో అంటే కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఫేక్ అయితే రావడం జరుగుతుంది మనం పాడికింగ్ తీసుకొచ్చుకొని మనం ఏదైతే ఇంతకుముందు మనం వాడుకున్నట్లుగా అదైతే ఎంత క్వాలిటీ ఉందో చెప్పనక్కర్లేదు అన్నమాట ఎందుకంటే మనం దాన్ని మనం కలుపుతున్నప్పుడు దాని యొక్క నాణ్యత అనేది తెలిసిపోతుందన్నమాట ఈ ప్రొడక్ట్స్ కూడా బెస్ట్ ప్రొడక్ట్స్ అనేది చెప్పవచ్చు అనమాట ఎందుకంటే మనకు తక్కువ ఖర్చులో మనకైతే మంచిగా మంచి ప్రయోజనం అయితే ఉంటుందని అయితే చెప్పవచ్చు అనమాట మనకైతే యూమిక్ యాసిడ్ అనేది మనకు దాదాపుగా మనకు ఎంత చల్లుకోవాలంటే ఒక ఎకరానికి అయితే కేజీ అయితే సరిపోతుంది అనమాట నెక్స్ట్ దీనిలో మనకు కాస్ట్ చూసుకున్నట్లయితే కాస్ట్ కూడా చాలా వరకు అయితే తక్కువగా ఉంటుంది అయితే కేజీ రెండు వందల రూపాయలు మాత్రమే ఉంటుంది ఒకసారి మీరు క్వాలిటీ చెక్ చేసుకుంటే మాత్రం అంటే మనం దీన్ని ఏదో ప్రమోట్ చేస్తున్నట్టు కాదు ఎందుకంటే మనం వాడినాం కాబట్టి వాడినటువంటి ప్రొడక్ట్ మనకు అంటే మనకు వాస్తవంగా రైతులకు తెలియజేయాలి ఈ ప్రొడక్ట్స్ అనేవి అంటే నేనైతే పాడికి వాడినప్పుడు మాత్రం మనకైతే మంచి క్వాలిటీ ఉందని చెప్పవచ్చు అనమాట ఈ ప్రొడక్ట్స్ కూడా మనకైతే బెస్ట్ ప్రొడక్ట్స్ అని చెప్పవచ్చు ఎందుకంటే తక్కువ ఖర్చు ఉంది మనకైతే మంచిగా వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట నెక్స్ట్ మనం మరొక ప్రోడక్ట్ వచ్చేసి అరశుద్ధి అనమాట ఇదైతే ఇది కూడా మనకైతే నెంబర్ వన్ గా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఈ అరశుద్ధి అనేది కూడా మనం అయితే ఎకరాకైతే దాదాపుగా ఒక కేజీ వేసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట కాస్ట్ చూసుకున్నట్లయితే ఒక కేజీ ఐదు వందల రూపాయల వరకు అయితే ఉంటుంది మన ఊరిలో కనుక దాదాపుగా ఒక కేజీ నుండి రెండు కేజీల వరకు కూడా వేసుకోవచ్చు ఎందుకంటే దీనికి లోనైతే మంచి రకాల పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది అనమాట ఈ అర శుద్ధిలో ఉన్నటువంటి పోషకాలు చూసుకున్నట్లయితే మైక్రోన్యూట్రియన్స్ అంటే పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది నెక్స్ట్ ఏంటంటే అమినో ఆసిడ్స్ ఉండడం జరుగుతుంది సీవిడ్ ఎక్స్ట్రాస్ కూడా ఉండడం జరుగుతుంది ఈ విధంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మెయిన్ గా అయితే యూమిక్ యాసిడ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకైతే మొక్క యొక్క వేర్ల యొక్క అభివృద్ధిని చేస్తుంది చాటి మనమైతే మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట ఈ విధంగా ఈ రెండు రకాల ప్రొడక్ట్స్ అయితే మనకైతే బెస్ట్ ప్రొడక్ట్స్ అనే చెప్పవచ్చు అనమాట ఇప్పుడు చెప్పుకున్న ఏవైతే ఈ రెండు రకాల స్ ఉన్నాయో మహుతి వాళ్ళవి మీరైతే ఆర్డర్ చేసి తెప్పించుకొని ఒక్కసారి వాడితే మాత్రం మరల మరల వాడడానికి అయితే మీరైతే ఇష్టపడతారు అనమాట ఎందుకంటే వీడి యొక్క క్వాలిటీ అనేది ఆ విధంగా ఉంటుంది అనమాట నాకు తెలిసినంత వరకు అయితే ఇవి బెస్ట్ ప్రొడక్ట్స్ అనేది చెప్పవచ్చు అనమాట ఎందుకంటే తక్కువ ధరలో మనకైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఇస్తున్నాయి అనమాట ఎందుకంటే రైతులైతే ఎక్కువ శాతం అయితే మనం ఈ ఎరువులతో కలిపి చల్లుకోవడానికి అయితే మనం ఎక్కువ శాతం అయితే హ్యూమిక్ యాసిడ్ చల్లడానికి అయితే అనమాట అంటే ఎక్కువ శాతం రైతు మిత్రులు ఏం అంటే కలిపి చల్లుకోవడానికి అయితే ఎక్కువ శాతం ఇష్టపడుతున్నారు అనమాట వారందరి కోసం అయితే నేనైతే ఈ వీడియోతో అయితే మీ ముందు రావడం జరిగింది అనమాట యూమిక్ యాసిడ్ మనం వరిలో చల్లడం ద్వారా మెయిన్ గా ఏమవుతుందంటే అంటే మొక్కల యొక్క దాని యొక్క ఏంటంటే శక్తిని అయితే పెంపొందిస్తుంది ఎందుకంటే మెయిన్ గా ఏంటంటే వేరు వ్యవస్థ వేరు వ్యవస్థని అభివృద్ధి చేస్తుంది వేరు అవస్థను అభివృద్ధి చేయడం వల్ల అన్ని విధాలుగా మొక్కలో అయితే గ్రోతింగ్ అయితే ఉండడం జరుగుతుంది మొక్క అన్ని రకాల పోషకాలను తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అంటే వేరే ఇతరత్ర పోషకాలను కూడా మనం అయితే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట నెక్స్ట్ ఏంటంటే అవి వేరే వ్యవస్థ పెరగడం వల్ల ఏమవుతుంటే పిల్లలు అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది మొక్క రోగ శక్తి పెంపొందించుకుంటుంది ఎందుకంటే తెగులు అయితే రాకుండా చేస్తుంది అనమాట మెయిన్ గా ఇదైతే ఉంటుందన్నమాట నెక్స్ట్ ఏంటంటే మనం ఆహార వృద్ధి పెరుగుతుంది దీని ద్వారా ఏమవుతుందంటే మొక్క అయితే ఇంకా బలంగా కావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట నెక్స్ట్ ఏంటంటే మనం వేరే ఇతరత్ర పోషకాలను ఒకవేళ మనం జింకు పోషకంగానే కానివ్వండి ఇతర మనం ఏదైతే పొటాష్ ఉన్నాయో అంటే వాటి యొక్క లోపాలు వచ్చినప్పుడు కూడా అంటే అంత అంటే త్వరగా మనకైతే కనిపించడం వీటిలో మనం కొద్ది మొత్తంలో పోషకాలు ఉన్నాయి కాబట్టి ఎమ్మటే మనకైతే న్యూట్రియన్స్ లోపం అనేది కనిపించదు అనమాట ఎందుకంటే మొక్క కావాల్సినటువంటి మనం ఈ వీటిని అందించడం ద్వారా ఇతర పోషకాలను కూడా గ్రహించడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట మెయిన్ గా ఏంటంటే మొక్కలను అయితే మెయిన్ గా జరగాల్సింది కిరణజన్య సంయోగక్రియ అనమాట ఇవి జరగడం వల్ల ఏమవుతుంటే మొక్క యొక్క తన యొక్క అంటే తనకు తాను ఆహారాన్ని చేసుకునేటువంటి వృద్ధి అయితే పెరుగుతుందన్నమాట దీనివల్ల ఏమవుతుంటే మొక్కలోనైతే అధికంగా గ్రోత్ అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట అయితే ఇప్పుడు చెప్పుకున్నటువంటి కల ప్రొడక్ట్స్ ఉన్నాయో ఇవి అయితే మంచి ప్రొడక్ట్స్ అయితే చెప్పవచ్చు అనమాట ఎందుకంటే దాదాపు రైతు మిత్రులు అయితే మనల్ని అయితే మరీ మరీ అడుగుతారు అన్న యూమిక్ యాసిడ్ సంబంధించి మాత్రం ఒక్క వీడియో చేయండి అని పడుకుతున్నమాట వారందరి కోసం అయితే నేనైతే ప్రత్యేకంగా ఈ వీడియోతో అయితే ముందుకైతే రావడం అనమాట ఎందుకంటే ఈ యూమిక్ యాసిడ్ వేయడం వల్ల మనకైతే చాలా అయితే మంచి ప్రయోజనాలు అయితే అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్ ఇది మనకైతే యూమిక్ యాసిడ్ సంబంధించిన ప్రొడక్ట్స్ గురించి అయితే ఇది అనమాట ఈ వీడియో మనమైతే మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం